ఈ సమస్త విశ్వంలోని అణు అణువులను కొలువై జీవుల యొక్క హృదయం అనే ధారాకాశంలో అమ్మ స్థితురాలై జీవుల శరీరము అనే రథమును నడిపిస్తూ శరీరంలో అనేక స్థానాల్లో కొలువై ఉన్న అనేక మంది దేవతామూర్తుల కార్యాన్ని పర్యవేక్షించే అమ్మను మనము ధారాకాశ రూపిణి అనే నామంతో భక్తి శ్రద్ధలతో స్మరిస్తూ ఉంటే మనం ఈ నామంలో చెప్పుకున్న విధంగా అమ్మ ధారాకాశం అనే హృదయం అనే ఆకాశంలో కొలువే ఉంటుంది. మనం ఈ శరీరంలో అమ్మవారు ఉందని తెలుసుకున్నాం కదా, ఆ శరీరంలో అమ్మవారు ఎక్కడుంది అంటే అంతర్లీనంగా అమ్మవారిని చూడగలిగే శక్తి మనకి అమ్మవారు ప్రసాదిస్తుంది. శ్రీ నమః. శ్రీ లలితా సహస్రనామంలోని ఆరు వందల తొమ్మిదవ నామము దహరాకాశ రూపిణి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, దహర అంటే హృదయము అని, ఆకాశ అంటే ఆకాశం అనే ప్రదేశమునందు, రూపిణి అంటే సూక్ష్మ రూపంలో కొలువై ఉన్నది అని అర్థం వస్తుంది. అమ్మవారు ఈ మొత్తం ప్రపంచంలోని జీవులన్నిటి హృదయమనే ఆకాశ ప్రదేశంలో అమ్మవారు కొలువై ఉంటుంది. అంటే ఏంటి అంటే ఆ తల్లి జీవుల యొక్క హృదయ కమలాలందు ఆకాశ స్వరూపురాలుగా కొలువై ఉంది అని మనం అర్థం తీసుకోవాలి. జీవులందరి హృదయాల్లో పరబ్రహ్మ స్వరూపమైన జగన్మాత కొలువై ఉన్న విషయంను రుద్రాధ్యాయము హృదయే శివస్థిష్టతు అంటే ఏంటి, హృదయంలో శివుడు వసించి ఉన్నాడు అని వ్యాఖ్యానించింది రుద్రాధ్యాయం. శివ శివ వీరిద్దరూ కూడా ఒకటే రూపం కలవారు కదా, వీరికి భేదం లేదని ముందు నామాల నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ మొత్తం విశ్వమంతటా ప్రతి అణువులోనూ కొలువై ఉన్న జగదీశ్వరి జీవుల యొక్క హృదయం అనే గుహలో అగ్నిజ్వాలల మధ్య కొలువై ఉంటుంది. ఈ విషయాన్ని మనకి మంత్రపుష్పంలో కూడా స్పష్టంగా వివరించి ఉంది. తస్యాశిఖాయాం మధ్యే పరమాత్మ వ్యవస్థిత సబ్రహ్మ సశివ సహరిసేంద్ర సోక్షర పరమాత్మ స్వరాట్ అని మంత్రపుష్పంలో వివరించి ఉంది కదా. పరమాత్మ మన బయట లోపల కూడా ఉన్నాడు. మన హృదయ కమలంలో వెలిసి ఉన్న ఆయనే బ్రహ్మ, ఆయనే శివుడు, ఆయనే విష్ణువు, ఆయనే ఇంద్రుడు అని ఈ శ్లోకం ముందు మనం చెప్పుకున్న శ్లోకం యొక్క అర్థం అన్నమాట. వీరందరినీ సృష్టించిన పరబ్రహ్మ స్వరూపుడైన ఆదిపరాశక్తి హృదయం అనే దహరాకాశంలో ఉండి శరీరము అనే రథాన్ని ఎప్పుడు నడిపిస్తూ ఉంటుంది. వేదాలు జగన్మాతను అల్పమైన హృదయ కుహరమునందు ఉండునది అని చెప్పాయన్నమాట. ఈ బ్రహ్మపురము అనే శరీరమందు అంటే మొత్తం మన శరీరాన్ని బ్రహ్మపురము అనుకుంటే ఈ శరీరంలో దహరము అనే పుండరీకం ఉంటుందన్నమాట. దాని మధ్యలో ఆకాశం ఉంటుంది. ఈ ఆకాశ మధ్యలో బ్రహ్మని మనం వెతకాలన్నమాట. అంటే దహరము అనే పుండరీకంలో ఆకాశంలో ఈ పరబ్రహ్మను మనం వెతకాలి. ఆ విధంగా భగవంతుణ్ణి మనం పట్టాలి. మన శరీరంలోనే భగవంతుడు ఉంటాడు, కానీ మన శరీరంలో ఉన్న భగవంతుని మనం ఎప్పుడు చూడలేము. ఆ భగవంతుని వదిలేసి ఎక్కడెక్కడికో ప్రాకులాడుతూ ఉంటాం. మన శరీరంలో ఉన్న భగవంతుని మనం వెతికి పట్టుకోగలిగిన రోజు ఆ జగన్మాత మనకి బాగా చేరువవుతుంది. తత్రాపి దహరం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తు పాసితవ్యం అని కూడా శృతులు పేర్కొన్నాయన్నమాట. అంటే దేహము ఎందలి అంతర హృదయ స్థానమునకు దహరాకాశం అనే పేరుంది. హృదయ కమలంలో పరమాత్మ ఉపాసింపదగినది అని తైత్తరీయ ఉపనిషత్తు పేర్కొందనమాట. హృదయకుహరంలో ఉన్న ఈ పరమాత్మయే శరీరానికి ప్రాణస్థానము. గత నామాల్లోని దేవేశిలో మనం వివరించుకున్నట్లుగా మన శరీరంలో అనేక దేవతా స్థానాలకు ఈశ్వరిగా ఆ తల్లి హృదయ కమలంలో వసించి ఆ దేవతా శక్తులను ఒక క్రమ పద్ధతిలో అమ్మవారు నడిపిస్తూ ఉంటుంది. ఆకాశం, గగనం, శూన్యం అంటే ఆకాశం శూన్యమైనది అనే అర్థం కలుగుతుంది కదా. అయితే తైత్తరీయ ఉపనిషత్తులోని బ్రహ్మవల్లి ఆకాశరాత్ వాయు వాయుర్ అగ్ని అగ్నిర్ అపహ అద్య పృథివ్య ఔషధయో అన్నం అన్నాత్ పురుష అని వివరించింది. అంటే ఆకాశం నుంచి వాయువు, ఇలాంటి మొదలైన పంచభూతాలు, ఔషధులు, అన్నము మొదలైనవన్నీ ప్రభవిస్తూ ఉన్నాయని దీని అర్థం అన్నమాట. దీన్ని బట్టి మనం కనుక గమనిస్తే శూన్యంగా ఏమీ లేనట్టే కదా. మనకు కనిపించే ఆకాశం ఈ సమస్త ప్రపంచంను తనలో నింపుకుని ఉంది. అందుకని ఆకాశం శూన్యం కాదు, పూర్ణము, అంటే పరిపూర్ణమైనది, అన్నీ అందులోనే ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధమైన పూర్ణమైన ఆకాశమే దహరాకాశ రూపంగా ప్రతి జీవి యొక్క హృదయంలో ఉండి ఆ దహరాకాశంలో దహరాకాశ రూపిణి అని అమ్మవారు పిలువబడుతూ ఉంది. అందుచేత వశిన్యాది వాగ్దేవతల చేత ఆ విధంగా దహరాకాశ రూపిణి అనే నామంతో జగన్మాత మన వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తింపబడుతూ వచ్చింది. కానీ హృదయంలో ఉండే దహరాకాశం ఎవరికీ కనబడదు కదా. అందువలన బయట ఉండే ఆకాశాన్ని చోటు అని కనుక మనం పిలుస్తూ ఉంటే హృదయంలో ఉండే దహరాకాశమును మాట ఆ దహరాకాశం అని మనం వ్యవహరిస్తూ ఉండాలి. బయట ఆకాశాన్ని మనం చోటు అంటే ఇక్కడ కూడా ఆకాశమే ఉంది. మనం సబ్జెక్ట్ సైన్స్లో కూడా చదువుకుంటాం, ఆకాశము అంటే శూన్యము, ప్రతి చోట ఇక్కడ కూడా ఆకాశం నిండి ఉంటుంది అని. కానీ మన మనసులో ఉండేది దహరాకాశము అని మనం పిలుచుకుంటూ ఉండాలి. బాహ్యంగా ఉండే చోటు అనబడే ఆకాశానికి రూపం ఉండకపోవచ్చు, కానీ హృదయంలో దహరాకాశము అంటే మటుకు రూపం ఉన్నది అని తీసుకోవాలి. ఆ రూపమే కదా దహరాకాశ రూపంగా కొలువై ఉన్న ఆది పరాశక్తి. ఈ సమస్త విశ్వంలోని అణు అణువులను కొలువై జీవుల యొక్క హృదయం అనే దహరాకాశంలో అమ్మ స్థితురాలై జీవుల శరీరము అనే రథమును నడిపిస్తూ శరీరంలో అనేక స్థానాల్లో కొలువై ఉన్న అనేక మంది దేవతామూర్తుల కార్యాన్ని పర్యవేక్షించే అమ్మను మనము దహరాకాశ రూపిణి అనే నామంతో భక్తి శ్రద్ధలతో స్మరిస్తూ ఉంటే మనం ఈ నామంలో చెప్పుకున్న విధంగా అమ్మ ధారాకాశం అనే హృదయం అనే ఆకాశంలో కొలువే ఉంటుంది. మనం ఈ శరీరంలో అమ్మవారు ఉందని తెలుసుకున్నాం కదా, ఆ శరీరంలో అమ్మవారు ఎక్కడుంది అంటే అంతర్లీనంగా అమ్మవారిని చూడగలిగే శక్తి మనకి అమ్మవారు ప్రసాదిస్తుంది. శ్రీమాత్రే నమః.